నమస్తే, ఎలా ఉన్నారు? Welcome back to our channel friends. ఈ వీడియోలో కూడా clearance సేల్ అయితే అవైలబుల్గా ఉందండి. సో మంచి ఫ్యాన్సీ టసర్స్ కానీ, డోలాలు కానీ, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ పైన ఆఫర్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు, ఆఫర్ ప్రైస్లో కావాలనుకునే వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ క్లాత్ వచ్చేసరికి మనకి గ్లాస్ టసర్ వస్తుంది. క్లాత్ శారీ కలర్ ఇలా గోల్డెన్ కలర్. సో ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. సెల్ఫ్ అంతా కూడా కొంచెం వీవింగ్ స్టైల్లో లైన్స్ లాగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇది పళ్ళు పార్ట్ అండి కనిపించేది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు ఈ కలర్లో అయితే వస్తుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఎలా వచ్చిందంటే, so this is the blouse. So blouse అయితే దీనికి ఇట్లా వచ్చిందండి. సో కొంచెం మిస్ మ్యాచ్ లాగా బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. బట్ అయినప్పటికీ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఎనీ టూ అండి, ఎనీ టూ పిక్ చేసుకుంటే మాత్రం మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. జస్ట్ ఫోర్ డబల్ నైన్ పడుతుంది. ఇలాగే స్క్రీన్ షాట్ చేసి పంపించండి మాకు, మీకు ఏ శారీ కావాలన్నా కూడా. నెక్స్ట్ ఇది కూడా అండి, ప్యూర్ జూట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా డిజైన్, పళ్ళు పార్ట్, పళ్ళు ఏదైతే కలర్లో వస్తుందో మనకి, సో ఇదేనండి బ్లౌజ్. అదే కలర్ కాంబినేషన్తో blouse, soft material. So office వేర్కి చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా ఫైనెస్ట్ క్వాలిటీ. ఎక్కడన్నా మిస్ప్రింట్లు వస్తే రావచ్చు, సెకండ్ స్టాక్ కాబట్టి ఆబ్వియస్లీ. అన్ని కాస్ట్లీ పీసెస్, ఇవన్నీ కూడా కాస్ట్లీ పీసెస్ అండి. చాలా బాగుంటుంది. ప్యూర్ జూటు పన్నెండు వందలు పదమూడు వందలు ఆ రేంజ్లో మాత్రమే దొరుకుతుంది. మీరు ఇమిటేషన్స్తో పోల్చొద్దు, ఎందుకంటే ఎప్పుడు మన దగ్గర బ్రాండెడ్లే ఉంటాయి. Just six double nine rupees అనమాట. And very next beautiful sari. ఇది కూడా అండి వావ్ అంటే వావ్ అనమాట. ఎంత బాగుందంటే ప్రింట్, ఇదంతా digital print, zari border and పళ్ళు కూడా ఇలాగా డిఫరెంట్ వీవింగ్ స్టైల్లో పళ్ళు. అండ్ ఇది వచ్చేసరికి blouse part. So digital print కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఫ్యాన్సీ టసర్లో. సో ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ పీసెస్ అనమాట. ఇవన్నీ కూడా మనం eight double nine, triple nine కూడా అలా అమ్మి అమ్మాము, అమ్మచ్చు కూడా. వర్తబుల్ క్వాలిటీ, ఎక్సలెంట్ హైట్ పన్నాలు కానీ రియల్గా శారీ చూపిస్తే ఆఫీస్ వేర్ కట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే వెయ్యి రూపాయలు చెప్ చెప్పినా కూడా కొనేటటువంటి పీస్ అనమాట. ఇది కూడా వండర్ఫుల్ వండర్ఫుల్ పీసెస్లు. సో ఎక్సలెంట్గా ఉంది. సో ఇది కూడా అంతేనండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ సిక్స్ డబల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇవి డోలాలు, మీ అందరికీ ఐడియా ఉన్నాయి కదా, డోలా గ్యాప్ బోర్డర్స్. పళ్ళు బ్లౌజ్ ఒకసారి చూపించారు. అన్ని లిమిటెడ్ పీసెస్, ఒక్కొక్కటి ఆఫర్లో ఉన్నాయి. So this is the blouse అండి. బ్లౌజ్ వచ్చేప్పటికి మనకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఎనీ టూ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే మన దగ్గర అవైలబుల్గా వచ్చింది. సో జస్ట్ ఫైవ్ డబల్ నైన్లో శారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ డోలాలో ఇంకొకటి కూడా ఉంది ఫైవ్ డబల్ నైన్లో, ఇది కూడా ఒకటి ఉంది. సో వైలెట్కి blue colour combination, Rama blue colour. So this is the blouse. Colour combination చూసుకోండి, జస్ట్ ఫైవ్ డబల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ బ్రాసో శారీ, దీనికి బ్లౌజ్ రాలేదు, వీర్ బ్రాసో బ్లౌజ్ అయితే రాలేదండి. సో అందుకే నేను ప్రైస్ తగ్గిస్తున్నాను, జస్ట్ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ. మీరు ఏదైనా ఇలాగే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ ప్యూర్ డోలా సీక్వెన్స్ శారీ అండి. ఇది కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. మంచి మెహందీ గ్రీను, ప్యూర్ డోలా అండి. ఫ్యాబ్రిక్ ఫస్ట్ నుంచి కూడా మనం ఇచ్చేది. ఇవాళ అయితే మనకి ఐదు వందల్లో five double nine, six double నైన్లో ఫ్రీ షిప్పింగ్లో బయట దొరికే డోలాలు ఇమిటేషన్స్ అవి. మనం ఇచ్చేది ప్యూర్ క్వాలిటీ ఫస్ట్ నుంచి కూడా. ఇది కూడా అంతే, వెయ్యి రూపాయల దాకా అమ్మినటువంటి పీస్ అనమాట. వెయ్యి రూపాయల దాకా అమ్మినటువంటి పీస్. సో శారీ ప్రైస్ చూసుకుంటే జస్ట్ ఇప్పుడు సిక్స్ డబల్ నైన్లోకి మనకి ఆఫర్లో అవైలబుల్గా వచ్చిందనమాట. సో నెక్స్ట్ మనకి నేను నిన్న మొన్న కూడా పెట్టాను కదా, సెవెన్ డబల్ నైన్లో ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. సో కావాలనుకుంటే పిక్ చేసుకోండి, జస్ట్ సెవెన్ డబల్ నైన్ పడుతుంది. సో బ్లౌజ్ కూడా ఇదనమాట. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది వచ్చేసరికి బ్లౌజ్ సేమ్ ఇందులోనే మనకి ఇంకో కలర్ కూడా ఉంది. Just seven double nine sari price వచ్చేసరికి సెవెన్ డబల్ నైన్ పడుతుంది. So emerald green colour, blouse వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ అనమాట. శారీ వచ్చేసరికి జస్ట్ సెవెన్ డబల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ కతాన్ బనారస్, ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను. మంచి పింక్ కలర్ కాంబినేషన్, శారీ అంతా ప్లెయిన్ అండ్ పళ్ళు కానీ, సో బ్లౌజ్ పింక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. కతాన్స్ మాత్రం వీవింగ్ మిస్టేక్ అండి, ఫ్రెష్ ఈ రేట్లకు రావు. వస్తే ఎక్కడన్నా ఒక చోట, ఇదిగోండి చీర అంతా ఓపెన్ చేసి పెట్టేసాను మీకు, ఎక్కడన్నా ఒక చోట వస్తే వీవింగ్ మిస్టేక్ రావచ్చు, ఫ్రెష్లు ఈ రేట్లకు రానే రావు. సో చూసుకొని అయితే బుక్ చేసేసుకోండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి లెవెన్ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నానండి ఆఫర్ ప్రైజ్లు. నెక్స్ట్ లెవెన్ డబల్ నైన్లో ఇంకొక పీస్ కూడా ఉంది, గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్కి మంచి red colour combination, sari plain, customization కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లో బ్లౌజ్ కూడా చూడండి, చక్కగా మనకి బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చింది దీంట్లో కూడాను, ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. సో అయినా కూడా మనం లెవెన్ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నాము, కావాలనుకుంటే పిక్ చేసుకోండి. And very next work sari అండి, ఇది కూడా అంతే, క్రీమ్ కలర్ లాగా వస్తుంది. కలర్ వచ్చేసరికి కిందంతా ఇలా కట్ వర్క్ బోర్డర్ వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్, బ్లౌజ్లో కూడా మనకి ఫుల్ లెంగ్త్ వర్క్ అయితే వచ్చిందండి, చాలా చాలా బాగుంది ఫుల్ లెంగ్త్ వర్క్. ఇవి కూడా మనం అంతే పదిహేను వందల దగ్గర దగ్గర ఆ రేంజ్లో అయితే అమ్మున్నాము. సో ఫుల్లీ సీక్వెన్స్ అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాం మనం, జస్ట్ ఎయిట్ డబల్ నైన్లో. సో ఇంత మంచి వర్క్ శారీ అయితే ఇచ్చేస్తున్నాను. సో కావాలనుకున్న వాళ్ళు పిక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసరికి టసర్లు, ఇవి కూడా ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీలో అమ్మినవండి, పళ్ళు పట్టు. సో బ్యూటిఫుల్ అండి, ఇదైతే ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్. సో ఎంతమంది నన్ను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు ఇట్లాంటి కలెక్షన్, ఎందుకంటే నిజంగా రాదండి క్వాలిటీ అయిపోయినాయి లాస్ట్ అడుగు పీసులు అనమాట. మళ్ళీ మళ్ళీ కూడా వచ్చే స్టాక్ అది కొన్ని కొన్ని అయితే మీకు చెప్పాల్సిన పని లేదు. సెవెన్ ఫిఫ్టీ పడుతుంది sari price, only seven fifty పడుతుందండి. ఈ సెవెన్ ఫిఫ్టీ సెవెన్ డబల్ నైన్వి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఒకవేళ ఏదైనా మరీ తక్కువలో పెడితే మాత్రం మీరు టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. మ్యాక్సిమం అన్ని సెవెన్ ఫిఫ్టీ అండి, ఇది కూడా అంతే సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. Pure tussar digital print concept, అసలు ఫ్యాబ్రిక్ ఉందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. Finest quality zari borders, free షిప్పింగే ఇచ్చేస్తాను ఇవి కూడా మీకు సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, pure digital print concept, pure tussar అండి, జూటు టసర్ మిక్సింగ్ క్వాలిటీ. మొత్తం మనకి స్ప్రే ప్రింట్ అనమాట, ప్రింట్ కూడా కాస్ట్లీయెస్ట్ శారీస్ అండి. మీరు గమనించుకోండి, ఎక్కడ దొరకవు మీకు, మీరు ఎక్కడైనా వెతకండి. సో ఎక్కడ దొరకపోతే మా దగ్గర తీసుకోండి స్టాక్ అయితే మాత్రం పర్టికులర్గా. So this is the blouse అండి, ఎక్సలెంట్ ఉంది పీస్, ఎంత బాగుంది. ఈ స్ప్రే ప్రింట్లు కాస్ట్లీ ఉంటాయి, ఈ ఫ్యాబ్రిక్ ఈ కోరా కలర్స్ పైన ఆఫీస్ వేర్కి ఎక్సలెంట్ అనమాట, ఎక్సలెంట్ పీసెస్. మనం మాత్రమే తెప్పించి ఇవ్వగలుగుతున్న కెపాసిటీ ఉన్నటువంటి కలెక్షన్ ఇది. Six double nine ఎన్నో పీసులు అమ్మాము, మ్యాక్సిమం లాస్ట్కి అయితే వచ్చేసింది జస్ట్ సిక్స్ డబల్ నైన్. ఇది కూడా ఎయిట్ డబల్ నైన్ మేబీ పెట్టినట్టున్నా నేనైతే తీసి. నెక్స్ట్ డోలా, ఫ్రెష్ డోలా నిన్న పెట్టాను. ఇవి కూడా సెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఫ్రెష్ స్టాకు సెవెన్ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నాను. ప్యూర్ డోలా గ్యాప్ బార్డర్, మంచి brick red colour combination. This is the blouse. Sari కూడా మంచి బ్రిక్ రెడ్ కలర్ లాగా వచ్చింది. Seven double nine free shipping ఇచ్చేస్తున్నాను సింగిల్ శారీ కూడా. నెక్స్ట్ ఈ డిజైన్లో నేను ఎల్లో కలర్ పెట్టాను, చాలా మంది అడిగారు, సో ఒకటే వచ్చింది. ఇది కూడా emerald green colour. This is the blouse. Seven double nine only free shipping అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కొంచెం మనకి పార్టీ వేర్ లాగా వస్తుంది, లెవెండర్ కలర్. ఇది కూడా మనం ఎయిట్ డబల్ నైన్ అలా అమ్మేసాము. ఈ పీస్ కూడా పళ్ళు పాటు blouse. This is the blouse అండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చేసారు మనకి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. లావెండర్ కలర్లో కొంచెం బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది. ఇది కూడా అంతే మనకి జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నానండి. మీరు ఇంకే శారీస్ కొనకపోయినా, టూ శారీస్ కొనకపోయినా పర్వాలేదు, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. And very next beautiful work sari collection వచ్చేసరికి ఆయిషా బ్రాండ్లో వర్క్ శారీస్ అండి. ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ చూసుకోండి, మీరు ప్రైజ్లు కంపేర్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మనకి సీక్వెన్స్ వర్క్తో బ్లౌజ్ ఇచ్చారు. అండ్ శారీ స్టార్టింగ్ నుంచి కూడా మీరు చూసుకుంటే వర్క్ అంతా డిజిటల్ ప్రింట్ లాగా చూడండి, కనిపించి కనిపించకుండా ప్రింట్ అయితే ఉంది. బోర్డర్లో మనకి peach colour combination sari, flower outline అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట. శారీ మొత్తం అంతే వస్తుందండి. బోర్డర్లో మాత్రం మనకి ఫ్లవర్ వచ్చి ఆ ఫ్లవర్లో embroidery work, peach pink colour అండి. ప్యూర్ చందేరీలో కూడా ఒకలాంటి టిష్యూ మిక్స్ అయినట్లుగా ఉంది ఫ్యాబ్రిక్. చాలా చాలా బాగుందండి. లైట్ వెయిటెడ్, రెండు వేల ఐదు వందలు రెండు వేల ఏడు వందలు అలా ఉంటుందండి. ప్యూర్ వన్లు ఇవన్నీ కూడా. డిజైన్స్ చూస్తే మీకే అర్థమవుతుంది, ఇవన్నీ కూడా ప్యూర్ వన్లే. సో మనం మాత్రమే ఎంత రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నామండి. Just one four double nine free shipping అండి. ఇంతకన్నా ఎక్కడ దొరకవు. మీరు కంపేర్ చేసుకోండి ఫ్యాబ్రిక్ వైజ్, వర్క్ వైజ్. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మనము ఆయిషా బ్రాండ్లో వర్క్ శారీ. ఇది పింక్ కలరు, సో ఇందులో యాష్ కలర్ కూడా ఉంది, సేమ్ అందులోనే యాష్ కలర్ కూడా ఉంది. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మంచి పార్టీ వేర్ శారీ అండి. శారీ కూడాను లైట్ వెయిట్ ఉంటుంది. టిష్యూ ఫ్యాబ్రిక్, ఈ ఎంబ్రాయిడరీ వర్క్లు కానీ ఇవన్నీ డిఫరెంట్ అనమాట. చక్క పళ్ళు టజిల్స్ వచ్చేస్తాయి మీకు. చాలా బాగున్నాయి, టూ కలర్స్ కూడా బాగున్నాయి. Blouse at the same time plain కాకుండా ఇలాగా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిలో పీస్ అవైలబుల్గా ఉంది. And very next beautiful organza sari, ఇది కూడా ఆయిషా బ్రాండ్లో వస్తుంది. ఇట్లాగా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. Coffee colour sari, sari colour coffee colour. So పళ్ళు పళ్ళు అండి, పళ్ళులో కూడా మనకి ఇట్లాగా ఫుల్ లెంగ్త్ ఎంబ్రాయిడరీ అయితే పళ్ళులో వచ్చేసింది చూడండి. రెండు వైపులా బోర్డర్ వస్తుంది, పళ్ళులో ఫుల్ లెంగ్త్ ఎంబ్రాయిడరీ వస్తుంది. And this is the blouse. Blouse కూడా మనకి ఇలాగా సీక్వెన్స్ వర్క్తో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. సో ఎంత రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామంటే ఇట్లాంటి కలెక్షన్ కూడా తెప్పించి వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. అమ్మినా ఒకటి అమ్మపోయినా ఒకటి అన్నట్టుగా ఎంత రీజనబుల్ ప్రైస్ పెడుతున్నాం మేము. అందుకే ఫాస్ట్గా కూడా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. జస్ట్ ట్వెల్వ్ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నానండి పీస్ కూడా. పదిహేను వందల పైన అమ్మాల్సినటువంటి పీస్, ప్యూర్ ఆర్గంజా, that మనకి Ayesha brand. And very next beautiful sari వచ్చి పింక్ కలరు, ప్యూర్ ఆర్గంజా అండి. ఈ స్వరోస్కి స్టోన్స్ వచ్చేసాయి. బ్లౌజ్ కూడా రా సిల్క్లో ఇచ్చేసి ఇలాగా లైన్స్ బోర్డర్ లాగా ఇచ్చేసారనమాట. శారీ మొత్తం all over digital print and మొత్తం రియల్ స్వరోస్కి స్టోన్స్. శారీ మొత్తం స్వరోస్కి స్టోన్స్ అయితే ఇట్లా వచ్చేస్తాయి. పళ్ళు కూడా మనకి రన్నింగ్లో పళ్ళు వస్తుందండి. ఇంక ఇంతే శారీ మొత్తం ఇంతే. శారీలో త్రీ ఫోర్త్ దాకా వర్క్ అయితే వస్తుంది. ఆ అడుగున మీకు వేరే చీర ఉంది, అది కనిపిస్తుంది. కలర్ అయితే ఇదండి ఎగ్జాక్ట్ కలరు. సో ఇది కూడా అంతే అండి. ఎంత రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామంటే అంత రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాము. జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ కావాలంటే తీసుకోండి. అండ్ నెక్స్ట్ అండి, వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి, మల్బరీ సిల్క్. మల్బరీ సిల్క్ చాలా బాగుంటుంది. అండ్ ఫుల్ లెంగ్త్ ఎంబ్రాయిడరీ ఇలాగ బుటీ అయితే వస్తుందండి. సాఫ్ట్ మెటీరియల్, ప్యూర్ వన్లే. అండ్ పళ్ళు పాటు టెన్ డబల్ నైన్లో శారీ అవైలబిలిటీలో ఉందండి. పది తొంభై తొమ్మిది, వెరీ రీజనబుల్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ వన్లు అండి. మీరు ఎక్కడైనా గమనించుకొని తీసుకోండి మా దగ్గర. Ten double nine only free shipping. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ స్టార్టింగ్ నుంచి కూడా త్రీ ఫోర్త్ దాకా వర్క్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. జస్ట్ టెన్ డబల్ నైన్లో pure pure mulberry silk sarees అండి, full length embroidery. And very next beautiful organza saree అండి. ఇది కూడా అంతే, వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. బోర్డర్లో చూడండి వర్క్ ఎంత డిఫరెంట్గా ఉంది. ఇక్కడ ఒకలాగా ఇక్కడ ఒక కలర్తో ఫుల్ ఆయేషా బ్రాండ్లో మనకి ఫుల్ లెంగ్త్ వర్క్. సో మీ అందరికీ తెలుసు బ్రాండ్ ఎంత బాగుంటుందో ఆయేషా బ్రాండ్ అనేది. So this is the blouse also కూడా ఫుల్ లెంగ్త్ మనకి వర్క్ అయితే బ్లౌజ్లో కూడా ప్రొవైడ్ చేశారు. ట్వెల్వ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పీస్ అయితే అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక ఇలాగే స్క్రీన్ షాట్ పెట్టండి. బ్లౌజ్లో కూడా మనకి చక్క వర్క్ చూడండి ఎంత బాగుందో. ట్వెల్వ్ డబల్ నైన్ అండి. ప్యూర్ ఆర్గంజా బ్రాండెడ్లు కావాలంటే మా దగ్గర తీసుకోండి. ఆ బ్రాండ్ క్వాలిటీ మీకు వాడేటప్పుడు కాదు, వాడిన తర్వాత తెలుస్తుంది, వీడియోలో చూస్తే కాదు. And very next most costliest saree అండి. మనకి చందేరీలో కూడా టిష్యూ మిక్స్ అయిపోయింది. సో శారీ కలర్లోనే బ్లౌజ్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా చిన్న సీక్వెన్స్తో అయితే బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. సో నెక్స్ట్ శారీ వచ్చేసరికి బోర్డర్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇదంతా ఫుల్ లెంగ్త్ ఎంబ్రాయిడరీ అండి. మంచి పీకాక్ గ్రీన్ లాగా ఉంది కలర్ అయితే, green peacock green mixing colour లాగా వచ్చింది. చాలా బాగుందండి. శారీలో కూడా త్రీ ఫోర్త్ దాకా వర్క్ వస్తుంది. ఇవి ఇంత రేటు ఉంటాయంటే డెఫినెట్లీ why not, definitely ఉంటాయండి. సో ఆ రేట్లు ఉన్నాయి కాబట్టి మనం కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాం. బయట మీకు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల దాకా కూడా ఉంటాయి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది యాక్చువల్గా one five double nine latest stock అయినా కూడా వంద రూపాయలు తగ్గించి పెడుతున్నా పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిలో. ఎక్కువ పీసెస్ అయితే లిమిటెడ్గానే ఉన్నాయి, ఎక్కువ లేవు. క్వాలిటీ చూసుకోండి, మీకు టిష్యూ మిక్స్ అవుతుంది ఫ్యాబ్రిక్లో, చందేరీలో టిష్యూ అనమాట. ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది. మంచి క్లాసీ అండి, party wear saree and designer look వస్తుంది శారీలో కూడా. అండ్ నెక్స్ట్ డోలా శారీ ఫైవ్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. డిజైన్ చాలాసార్లు చూసినట్టున్నారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇంకా ప్లెయిన్ వస్తుంది, ఫైవ్ డబల్ నైన్. ఇంకా దీని గురించి చెప్పేది ఏం లేదు. అండ్ వెరీ నెక్స్ట్ శారీ ఆయేషా బ్రాండ్లో వైట్ కలర్ శారీ అండి. సో వైట్లో రెండో మూడో ఉన్నాయి. సో ఆల్రెడీ పెట్టున్నాను నేను ఇవి four double nine, maybe four five double nine, four double nine అయితే ఫోర్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నానండి. ఫోర్ డబల్ నైన్ వాటికి ఫ్రీ షిప్పింగ్ రాదమ్మా. ఏదైనా సరే సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ వాటిలో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. జస్ట్ ఫోర్ డబల్ నైన్ అయితే షిప్పింగ్ మీరు పే చేయాల్సి ఉంటుంది. అదొకటి ఇదొకటి సెలెక్ట్ చేసుకుంటే ఇంక ఇబ్బంది ఏం లేదు. ఒకటే నాలుగు వందల బిల్ అయితే మాత్రం మీకు ఫ్రీ షిప్పింగ్ రాదు. నెక్స్ట్ బేలా శారీ, ఇది కూడా అంతే, జస్ట్ సిక్స్ సిక్స్ ఫిఫ్టీ ఇచ్చేస్తున్నాను. ఇది కూడా అంతేనండి, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. కావాలనుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తాను ఇది కూడా. So this is the blouse, Bela brand georgette six fifty ఇచ్చేస్తాను ఒకటే పీస్. కలర్ కాంబినేషన్ అది చూసుకోండి. అండ్ వెరీ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఆయేషాలో కట్ వర్క్ శారీ అండి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. అయేషా బ్రాండ్లో క్లాత్ ఉంటుందండి. ఇంకా మీకు చెప్ప చెప్పాల్సిన అవసరం అయితే నేనైతే లేదనుకుంటున్నాను. ఎన్ని ఎన్ని వీడియోస్ చేసాము, ఎన్ని పార్సిల్స్ పంపించాము, మీరు ఎన్ని రిసీవ్ చేసుకున్నారు, మీ అందరికీ ఐడియా ఉంది. సో వండర్ఫుల్ పీసు, ఇట్లా బోర్డర్లో మనకి చక్కగా కట్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఇది కూడా లైట్ కలర్ కాబట్టి కొంచెం అట్లా ఆగింది. సో అందుకని కొద్దిగా తగ్గిస్తున్నాను, ఎక్కువ తగ్గిలేను. Eight double nine free shipping అయితే వస్తుందండి. క్వాలిటీ వైజ్ ప్రైజెస్ ఉంటాయి మన దగ్గర. టూ డేస్లో ట్రాకింగ్ ఇచ్చేస్తామండి. వన్ ఆర్ టూ డేస్లోనే మ్యాక్సిమం వచ్చేస్తుంది మీ దగ్గరికి. క్వాలిటీ ఐడియా ఉన్న వాళ్ళు చూసుకొని పర్చేజ్ చేసుకోండి. కొన్ని బ్రాండ్లు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఇది వీర్ బ్రాసో అండి, మీ అందరికీ తెలిసిందే. ఇది వచ్చేసరికి బోర్డర్ వస్తుంది. సో ఇది కూడా అంతే, సిక్స్ డబల్ నైన్లో ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. Six double nine seven hundred వరకు ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. సెవెన్ హండ్రెడ్ లోపు అయితే షిప్పింగ్ పే చేయండి. Just six double nine free షిప్పింగ్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నా. కట్టు చెంగులో కొద్దిగా మిస్ప్రింట్ వచ్చింది, చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళే తీసుకోండి, ఎందుకంటే మిస్ప్రింట్ వస్తాయి ఇవి ఎక్కడన్నా ఒక చీరలో, దీంట్లో మాత్రం కనపడింది చూపించాను. And very next patola sari అండి. ఇది కూడా మనం డోలా పటోలా త్రిబుల్ నైన్ అమ్మాము. త్రిబుల్ నైన్ అమ్మిన పీసే just seven double nine free shipping ఇస్తున్నాను. కావాలనుకుంటే బుక్ చేసుకోండి. This is the blouse. Seven double nine free షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇవి ఫ్యాన్సీ అండి. ఇవి కూడా ఎన్నో అమ్మాము మనం, చాలా చాలా అమ్మాం కదా. సో ఇవైతే కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. ఇది వచ్చేసరికి బ్లౌజు, ఫ్యాన్సీ బ్లౌజ్ అండి. సో ఇందులో అయితే మాత్రం చాలా రీజనబుల్ ఇస్తున్నాను. జస్ట్ త్రీ డబల్ నైన్ ఇస్తున్నాను. ఇట్లాంటి వాటికి ఫ్రీ షిప్పింగ్ రాదమ్మా, కొంచెం క్లియర్గా వినండి, షిప్పింగ్ అయితే పే చేయాల్సిందే. అండ్ వెరీ నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, గ్లాస్ బ్రాసోలో ఫుల్ శారీ. లాస్ట్ టైం చాలామంది అడిగారండి, రెండు పీసులు నాకు ఇవాళ కనపడ్డాయి, చాలామందికి లేవని చెప్పాను. ఆబ్వియస్లీ మనం త్రిబుల్ నైన్ అమ్మాం కదా, జస్ట్ ఎయిట్ డబల్ నైన్, ఒక వంద రూపాయల వరకు తగ్గించగలుగుతున్నాను. So this is the blouse అండి. సో బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది మనకి. Glass brasso maroon colour sari just eight double నైన్లో ఫ్రీ షిప్పింగ్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. లాస్ట్ పీసు. సో ఇది వచ్చేసరికి ఆర్గంజా అండి. ఇది కూడా అంతే organza. So digital printed sari, చాలా అంటే చాలా బాగుంది. So blue colour border, real Swarovski stone stone కూడా. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది కదా. ఈ పీస్ కూడా చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. సో ప్రైస్ వచ్చేసరికి అండి జస్ట్ నేను ఇస్తున్న price eight fifty free shipping. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.